ఇరాన్పై దాడికి ఇజ్రాయెల్ సంసిద్ధం, పశ్చిమాసియాలో పెను యుద్ధ మేఘం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఇప్పటికే 21 నెలలు అవుతుంది హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం మొదలుపెట్టి. ఓవైపు ఇది కొనసాగుతుండగానే మరోవైపు సిరియా, ఇరాన్లతో యుద్ధం చేసింది ఓ దశలో. ఇక యమన్ హుతీలను టార్గెట్ చేసింది. అయితే కొన్నాళ్ళుగా కాల్పుల విరమణ, ఆపై దాడులు, ఇలా సాగుతుంది యుద్ధం. ఇప్పుడు ఇరాన్పై ఇజ్రాయెల్ పూర్తిస్థాయి దాడికి దిగుతుందనే కథనాలు వస్తున్నాయి. తాజాగా పశ్చిమాసియాలో యుద్ధ భయాలు నెలకొన్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ ఏ క్షణమైనా దాడి చేస్తుందని, అందుకు పూర్తిగా సిద్ధమైందనే కథనాలు వస్తున్నాయి. దీంతోనే ఇరాన్ సమీప సముద్ర జలాల్లో అప్రమత్తంగా ఉండాలనే హెచ్చరికలు జారీ అయ్యాయి. అమెరికా కూడా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తుందని భావిస్తుంది. ప్రతీకారంగా ఇరాక్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడికి దిగుతుందని అంచనా వేస్తుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇరాన్తో అమెరికా అణు చర్చలు జరుపుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతినిధిగా స్టీవ్ విట్కాఫ్ ఇరాన్తో చర్చలు జరపనున్నారు. అయితే ఇది ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ఇష్టం లేదు. మరోవైపు గాజాలో యుద్ధం ఆపాలని, ఇరాన్పై దాడుల ప్లాన్ను పక్కన పెట్టాలని గత సోమవారం ట్రంప్ నెతన్యాహును కోరారు. ఇరాన్కు అణు ఒప్పందం చేసుకునే ఉద్దేశమే లేదని నెతన్యాహు సమాధానమిచ్చారు. ఇప్పుడు అమెరికా ఇరాన్ యుద్ధ చర్చలు విఫలం కాగానే ఇజ్రాయెల్ ఇరాన్పై దాడికి దిగుతుందని, అందుకే ముందుగా సన్నద్ధం అయిందని భావిస్తున్నారు. దీనికి ఇరాన్ కూడా గట్టిగానే బదులిచ్చే ఉద్దేశంలో ఉంది. ఇజ్రాయెల్ దాడికి దిగితే తాము విదేశాల్లోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని హెచ్చరించింది. దీంతో ఇరాక్లో ఉన్న దౌత్య సిబ్బంది, సైనికులను వెనక్కి రావాలని ట్రంప్ కోరారు.